అందరికీ నమస్కారం. చెప్పుకోండి చూద్దాం 23వ భాగానికి అందరికీ కూడా స్వాగతం. నా పేరు Nemani VVSN Murthy, physics lecturer, son of Shri Nemani Suryanarayana Sastry, Nedunuru, Konaseema జిల్లా. చెప్పుకోండి చూద్దాంలో ఈరోజు ఆనాటి పాత తరం పాటల్లో ఒక పాటలో కొంత పాట అయిన తర్వాత పాడుతున్నాను. అన్యదైవము కొలువా నీదు పాదము విడువా, అన్యదైవము కొలువా నీదు పాదము విడువా, దర్శనములీరా మంగళాంగా గంగాధరా, దర్శనములీరా మంగళాంగా గంగాధరా. ఇలా ఉంటుంది పాట. మళ్ళీ కొంచెం చివరికి వెళ్ళిన తర్వాత పాడుతున్నాను. ఫాలలోచన నాదు మొరవిని దాసుని బ్రోవవయా, నాగభూషణ నన్ను కావగజాగును చేయకయా, కనుల విందుగా భక్తవత్సల కావగరావయ్యా. ఇలా కొనసాగుతుంది ఈ పాట. ఏ సినిమాలోదో ఏ పాటో గుర్తించి అందరూ కూడా వీడియో కింద కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. అందరూ కూడా మరిన్ని మంచి మంచి విషయాల గురించి ఈ ఛానల్ను లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.